Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైనా అన్వేషణ ముప్పై ఏడవ భాగం. కారులో కూర్చుంటూ నిన్నెలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అంటూ తల తిప్పి చూసిన సూర్య షాక్ అయ్యాడు. ఫుట్పాత్ గోడ మీద కిక్కి నిలబడి ఉంది సిరి. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు రాకపోతే ఇక్కడి నుండి దూకేస్తాను సూర్య. ఏయ్, బెదిరిస్తున్నావా? నోరు మూసుకుని కిందకి దిగు అన్నాడు సీరియస్గా. సూర్య, నేను చాలా మొండిదాన్ని. నాకు వర్షం అంటే చాలా ఇష్టం. నీతో పాటు వర్షంలో తడవాలనుకుంటున్నాను. నువ్వు వస్తే సరే, లేదంటే నిజంగానే దూకేస్తా అంటుంటే ఈ పిచ్చిది నిజంగా దూకినా దూకుతుంది అనుకుని ఫాస్ట్గా కార్ దిగేలోపు దూకేస్తున్నా అంటూ బెండవబోతుంటే ఫాస్ట్గా వచ్చి తన నడుం చుట్టూ పట్టుకుని పక్కకి లాగేశాడు సూర్య. సూర్య మెడ చుట్టూ చేతులేసి మా డాడీ దగ్గర నీ దగ్గర నేనెప్పుడు చిన్నపిల్లనే అని నవ్వుతూ చెప్తూ పద అంటూ చెయ్యి పట్టుకుని పరిగెడుతూ లాక్కెళ్ళినట్టే తీసుకెళ్తుంటే ఎక్కడికి సిరి, రా చెప్తాను అంటూ రోడ్డంతా తిప్పుతూ ఒక లోయ దగ్గరున్న బ్రిడ్జి దగ్గరికి తీసుకొచ్చి సూర్య అరచేతులు తన రెండు చేతులతో పట్టుకుని ఇప్పుడు చూడు సూర్య, రాత్రిపూట వర్షంలో బెంగళూరు ఎంత అందంగా కనిపిస్తుంది అనడంతో చుట్టూ చూశాడు సూర్య. నిజంగానే చాలా అందంగా ఉంది. ఏంటి సూర్య మాట్లాడవు? బాగుంది. అంతేనా? ఇంకేంటి, ఇక వర్షంలో తడిసింది చాలు, పద వెళ్దాం అని చెయ్యి పట్టుకోగానే విదిలించేసి పో సూర్య, నీకు ఎంజాయ్ చేయడమే రాదు అంటూ రెండు చేతులు ఆకాశానికి చాపి వర్షాన్ని ఆహ్వానిస్తూ ముఖం మీద పడుతున్న వర్షపు నీటిని నుండి గుండెల మీద వరకు తుడుచుకుంటుంటే తడిచిన అందాలు సూర్యకి మైమరపుని కలిగిస్తున్నాయి. అది కరెక్ట్ కాదని మనసు పదే పదే చెప్తుంటే ఎటో చూస్తూ సిరి ఇక వెళ్దాం, నేను రాను అంటూ వర్షంలో తడుస్తూ ఆడుతూ పాడుతూ సూర్యని ఆడిస్తూ తన చేతుల్లో ఆడుతూ చిన్నపిల్లలా అల్లరి చేస్తుంది సిరి. ఏటవాలుగా ఉన్న ఓ ప్లేస్కి ఎక్కి సూర్య ఇక్కడి నుండి అస్సలు రావాలనిపించట్లేదు తెలుసా అంటూ చేతులు పైకి చాపి ఆ చిన్న ప్లేస్లో ఎగురుతుంటే కంగారుగా పడిపోతావు అంటూ ఆమె నడుం చుట్టూ చేతులేసి వెనక్కి లాగాడు సూర్య. తను ఎగురుతూ ఉండడం వల్ల ఫోర్స్గా లాగడం వల్ల ఇద్దరు రోడ్డు మీద దొర్లుకుంటూ వచ్చి ఓ గట్టు రావడంతో ఆగిపోయారు.
సూర్య పైనుంటే సిరి కిందుంది. సూర్య గట్టు తగిలిందంటే ఎంత పెద్ద దెబ్బ తగిలేదో తెలుసా అన్నాడు. సూర్య చుట్టూ చేతులేసి తగలకుండా చూడడానికి నువ్వున్నావు కదా అంటుంటే సిరి కళ్ళల్లోకి చూశాడు సూర్య. పైన మెరుస్తున్న మెరుపుల కంటే ఎక్కువ వెలుగు సిరి కళ్ళల్లో కనిపిస్తుంటే తన నడుం చుట్టూ ఉన్న చేతులను మెల్లిగా వదిలేసి పైకి లేవబోయాడు. తను వెళ్లకుండా కాలర్ పట్టుకుని మీదకి లాక్కుని, ఎందుకు లేస్తున్నావు, నచ్చలేదా అని అడిగింది సిరి. ఏంటి? అదే వర్షంలో తడవడం. తడవడానికి ఇలా మీదుండాల్సిన పని లేదు, ఆల్రెడీ చాలా తడిచాం అని మళ్ళీ లేవబోతుంటే, కానీ నాకిలానే బాగుంది అంటూ సూర్యని దగ్గరికి అదుముకుంది సిరి. సిరి ప్లీజ్ అంటూనే దూరంగా ఎక్కడో వస్తున్న ఓ వెహికల్ మీద పడింది సూర్య చూపు. నిజం సూర్య, నాకు వర్షమంటే చాలా ఇష్టం. కానీ ఈ వర్షంలో నువ్వు నా పక్కనుంటే నాకెంత సంతోషంగా ఉంటుందో తెలుసా? ప్లీజ్ సూర్య, నన్ను వదిలి వెళ్ళిపోతానని మాత్రం చెప్పకు. నువ్వు లేకుండా నేనుండలేను అని చెప్తుంటే ఆ వెహికల్ని గమనిస్తున్న సూర్య వర్షం సౌండ్ వల్ల సిరి చెప్తున్న మాటలు ఏవీ కూడా వినట్లేదు. మా డాడ్ తర్వాత నేనంతలా ఇష్టపడే వ్యక్తివి నువ్వే. మా నాన్న దగ్గర నేనెంత సెక్యూర్డ్గా ఉంటానో నీ దగ్గర కూడా అలానే ఉంటాను అంటుంటే ఆ వెహికల్ ఫాస్ట్గా వీళ్ల వైపే రావడం చూసిన సూర్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన నలానే గట్టిగా పట్టుకుని దొర్లుతూ పక్కకి జరిగేశాడు. చూసావా ఎంత ప్రమాదం తప్పిందో, ఇకలే అంటూ తన కళ్ళల్లోకి చూశాడు సూర్య. ఇందాక దొర్లడంలో ఇప్పుడు సూర్య సిరి మీద ఉంది. ఆ వెహికల్ నుండి తప్పించుకోవడానికి పూర్తిగా తనకు అదుముకున్నాడు సిరిని. దాంతో సిరి ఫేస్ తనకి ఇంచు దూరంలో ఉంది. ఎర్రటి రంగులో ఊరిస్తున్న పెదవులు వయసు వేడిలో తెలియకుండా నే తన నడుం చుట్టూ ఉన్న చేతులని బిగించాడు సూర్య. అందుకోమని ఆహ్వానిస్తున్న అధరాల వైపు చూస్తూ ఒక చేత్తో సిరి మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కోబోతుంటే అప్పటి వరకు తనెంత చొరవగా ఉన్నా సైలెంట్గా ఉన్న సూర్య ఎప్పుడైతే తనని గట్టిగా పట్టుకుని పక్కకి దొర్లించాడో ఆ స్పర్శకి మైకం కమ్మినట్టయి తన మీద కూర్చేసింది. కానీ ఎప్పుడైతే సూర్య తన నడుం మీద చేయి వేశాడో తెలియ ఏదో తెలియని కంగారు భయం మొదలై అంత వర్షానికి కూడా షివరవ్వని శరీరం సూర్య స్పర్శకి షివరవుతూ సరిగ్గా సూర్య పెదవులు జత చేసే టైంకి సూర్య అని తడబడుతూ పిలిచింది సిరి. అప్పుడు స్పృహలోకొచ్చాడు సూర్య. తనేం చేయబోయాడో అర్థమై షాక్ కొట్టినట్టే సిరి ఒంటి మీదున్న తన చేతులని తీసేసి ఫాస్ట్గా తనని పక్కకి జరిపి పైకి లేచాడు. ఇక వెళ్దాం సిరి అనడంతో తన వెనకే వెళ్ళింది సిరి. కారు డ్రైవ్ చేస్తుంటే విండోలో నుండి చూస్తుంది సిరి. తన వైపు చూడకుండానే సిరి అని పిలిచాడు. ఏంటి సూర్య? నీకొకటి చెప్తాను, ఏమనుకోవు కదా? చెప్పు సూర్య. ఒకసారి తన వైపు చూసి మళ్ళీ డ్రైవ్ చేస్తూ, ఎప్పుడు వైట్ డ్రెస్ వేసుకుని నీళ్లలో తడవకు అనగానే తనన్నది అర్థం కాక తన వైపు ఒకసారి చూసి, పూర్తిగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్న తన డ్రెస్ వైపు చూసుకోగానే తనెందుకంతలా చెప్పాడో అర్థమై డ్రెస్ని దగ్గరికి జరుపుకుంటూ చేతులతో కవర్ చేసుకుంది సిరి. కాసేపటికి కళ్ళు మూతలు పడుతుంటే మెల్లిగా సూర్య భుజం మీద తలవాల్చింది. తన వైపు చూసి సైలెంట్గా ఉండిపోయాడు సూర్య. టెర్రస్ మీద నిలబడి సిగరెట్ వెలిగించి ఆలోచిస్తున్నాడు సూర్య. అంత ఇండీసెంట్గా ఎలా బిహేవ్ చేయబోయాను, చిచి, తలుచుకుంటుంటే అసహ్యంగా ఉంది అనుకున్నాడు. ఈ పిల్లని ఎలా దూరం పెట్టాలో తెలియట్లేదు. లేదంటే నా మీద పిచ్చి పిచ్చి హోప్స్ పెట్టుకోవద్దని క్లియర్గా చెప్పేస్తే అనుకున్నాడు ఒక్క క్షణం పాటు. అవును, అదే కరెక్ట్. కానీ అలా చెప్తే మన అగ్రిమెంట్ ఏం చేద్దామంటుంది. అదేదో ఆ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుందని కోపంతో అలా చెప్పాను. ఇప్పుడు అదే పెద్ద సమస్య కూర్చుంది. ఛ, ఏం చేయాలి అనుకుంటూ చాలాసేపు వర్షాన్ని చూస్తూ గడిపేశాడు సూర్య. సూర్య, రమ్మన్నావంట అంటూ వచ్చాడు మోహన్. అవును మోహన్, ఓ రెండెళ్ల నుండి షోరూంకి సంబంధించి ఎలాంటి యాడ్స్ చేయట్లేదు. ఎందుకని? కంగారు పడుతూ, అంటే అది అవసరం లేదనిపించింది. లేదని నువ్వెలా చెప్తావు? టూ మంత్స్ నుండి మన షోరూంలో చాలా ఎక్కువ మోడల్స్ వచ్చాయి. వాటన్నిటిని పబ్లిష్ చేయాలన్నా అడ్వర్టైజ్మెంట్స్ కంపల్సరీ కదా. అసలు మనకి మోడలింగ్ ఎవరు చేస్తున్నారు అని సీరియస్గా అడిగాడు సూర్య. ఒళ్ళంతా చెమటలు పడుతుంటే, అంటే అది అదేంటి సూర్య, మోడల్స్ని యాడ్ ఏజెన్సీ వాళ్లే కదా సెలెక్ట్ చేస్తారు అని అమాయకంగా అడిగింది సిరి. అవునా మోహన్ అని తెలియనట్టే అడిగాడు సూర్య. అంటే అది మనం కూడా చూపించి నచ్చితేనే వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. అప్పుడు మీరు ఇంతకుముందు ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారు అని సీరియస్గా అడిగాడు. ఇవన్నీ ఇప్పుడెందుకు సూర్య అని అడిగింది సిరి. ఏం లేదు సిరి, దాన్ని బట్టి యాడ్స్ ఎంత బడ్జెట్ అవుతుందో ఎస్టిమేట్ చేయొచ్చు కదా. అవునా, చెప్పు మోహన్, మోడల్స్ ఎవరు? వాళ్ళని మీరు సెలెక్ట్ చేశారా లేదంటే వాళ్లే సెలెక్ట్ చేశారా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే, అంటే సూర్య, వీటి కోసం మోడల్స్ కంటే న్యాచురల్గా ఉండే అమ్మాయిలైతే బాగుంటుందని పల్లెటూరి అమ్మాయిల్ని తీసుకొచ్చాం. పైగా వాళ్ళకి కాస్త హెల్ప్ చేసినట్టుంటుందని. అలాగా, మరి వాళ్ళని నువ్వే వెళ్ళి తీసుకొస్తావా అని అడిగాడు. లేదు, తెలిసిన వాళ్ళకి చెప్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ గురించి మనకి చెప్తారు అంతే. అయితే వెంటనే ఆ పని చేయి, యాడ్ స్టార్ట్ చేద్దామన్నాడు సూర్య. లేదు సూర్య, నాకిప్పుడు వాళ్ళెవరూ కాంటాక్ట్లో లేరు. కొంచెం ట్రై చేయి మోహన్, దొరుకుతారులే. కానీ ట్రై చేయమంటున్నాను కదా, వెళ్ళి ఆ పని చూడు అని వార్నింగ్ టోన్తో చెప్పగానే ఏం చేయలేక సైలెంట్గా వెళ్ళిపోయాడు మోహన్.
షోరూం బయట రాబర్ట్, వీడు బతుకుంటే మనకి ఒక్క పని కూడా అయ్యేలా లేదు అంటున్నాడు ప్రకాష్ రాబర్ట్తో. అవును సార్, మా ఇంటి సరౌండింగ్స్లో కూడా మనుషుల్ని పెట్టాడు. ఇంట్లో కూడా ఏమైనా కెమెరా లాంటివి పెట్టాడేమోనని టెన్షన్గా ఉంది అన్నాడు రాబర్ట్. అందుకే వీలైనంత తొందరగా వీణ్ణి లేపేయాలి. సార్, సలీంకి కాల్ చేశారా? ఎక్కడ చేశాను? ఫోన్ వాడు ఖచ్చితంగా ట్రాపింగ్లో పెట్టాడు. అందుకే నీతో కూడా ఫోన్ చేసినా ఇలాంటి టాపిక్స్ ఏమీ మాట్లాడట్లేదు. కానీ సార్, ఆ సలీం దగ్గర డబ్బులు తీసుకుని అమ్మాయిల్ని మాత్రం పంపలేదు. మనమేమో ఇలా ఇరుక్కుపోయాం. ఏం చేయాలో తెలియట్లేదు. ముందు వాణ్ణి లేపేసే పని చూడు. Okay sir. But మన పేర్లు కానీ ఫోన్స్ కానీ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి తెలియకూడదు, అర్థమైందా? సరే సార్, పద, ఎక్కువసేపు బయటుంటే మళ్ళీ డౌట్ వస్తుంది అని చెప్పి రాబర్ట్ని తీసుకుని షోరూంలోకి వెళ్ళిపోయాడు మోహన్. సూర్య, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది ప్రియా. వీళ్ళని వాళ్ళంతకు వాళ్లే వచ్చి ఇరుక్కునేలా చేయాలి, ఎలాగా అని ఆలోచిస్తున్నాను. అంతలో సూర్య, నేను శాలిని దగ్గరికి వెళ్తున్నాను, ప్రవీణ్తో కూడా నిన్న సరిగ్గా మాట్లాడనే లేదు అంటూ వచ్చింది సిరి. సిరి, నీకు ప్రవీణ్ ముందే తెలుసా అని అడిగాడు విక్కీ. హా, వాళ్ళిద్దరూ బావ మరదళ్ళు. శాలుతో మాట్లాడడానికి నా హెల్ప్ తీసుకునేవాడు. సో స్టడీస్ అవ్వంగానే ఫారిన్ ఛాన్స్ వచ్చింది, రాగానే పెళ్లి చేసుకున్నారు. అలాగా, సరే నే వెళ్ళొస్తాను అని చెప్పి సిరి వెళ్ళిపోయింది. కిరణ్, మోహన్కి యాడ్స్ గురించి చెప్పాను. ఖచ్చితంగా వాడు వాళ్ళ కోసం ఏదో ఒక ట్రయల్ వేస్తాడు. వాడెక్కడికి వెళ్తున్నా తెలియకుండా ఫాలో చేయమన్నాడు సూర్య కిరణ్ని. శాలిని దగ్గరికి వెళ్ళగానే అలవాటైన ఇల్లే కావడంతో చొరవగా లోపలికి వెళ్ళిపోయింది సిరి. ఈ శాలు ఎక్కడికి వెళ్ళింది? ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది అనుకుంటూ పిలవను కూడా పిలవకుండా డైరెక్ట్గా అలవాటుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. సిరి ప్రవీణ్ వచ్చిన సంగతి పూర్తిగా మర్చిపోయింది. కొద్దిగా రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ కనిపించిన దృశ్యం చూసి గట్టిగా అరవబోయి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని పక్కకి జరిగింది. ప్రవీణ్ గుండెల మీద పడుకుని ఏదో మాట్లాడుతుంది శాలిని. వాళ్ళిద్దరూ ఎలాంటి స్థితిలో ఉన్నారో మెడ వరకు కప్పుకున్న బెడ్షీటే చెప్తుంది. చిచి, ఏంటిలా వచ్చేశాను? ఏంటి సార్, యుఎస్ నుండి ఎప్పుడొచ్చినా ఈ డ్రెస్ వేసుకో ఆ డ్రెస్ వేసుకో అంటారు. ఈసారేంటి నీకోసం వెస్ట్రన్ వేసుకుని రెడీ అయితే శారీ కుట్టమని గొడవ పెట్టేశారు, ఏంటి కదా అని అడుగుతుంది శాలిని. నవ్వి తన మంగళసూత్రాలతో ఆడుకుంటూ, నీకు విషయం చెప్పనా శాలు, నేనెప్పుడొచ్చినా నువ్వు ట్రెడిషనల్గా కనిపిస్తావు, అందుకే నీకోసం వెస్ట్రన్ తెచ్చేవాణ్ణి. కానీ ఈసారి నువ్వు వెస్ట్రన్ వేసుకుంటే అస్సలు నచ్చలేదు.
నగ్నంగా ఉన్న నడుము మీద చేతులు బిగిస్తూ, మీ ఆడవాళ్లు చీరలో కనిపించినంత అందంగా ఇక ఎందులోనూ కనిపించరు అంటుంటే ప్రవీణ్ గుండెల మీద చేత్తో చిరుముగ్గులు వేస్తూ, అవునా సార్, మీకొక్కరికే అలా అనిపిస్తుందేమో అని అడిగింది శాలిని. ఏం కాదు, మాక్సిమం ఏ మగాడికైనా తన భార్యని చీరలోనే చూడాలనుకుంటాడు, సొంతం చేసుకోవాలనుకుంటాడు తెలుసా? ఛ, నాకు తెలీదులే. అవునా, నేను తెలిసొచ్చేలా చెప్పనా అంటుంటే, వద్దు బావా ప్లీజ్ అంటూ కిలకిలా నవ్వుతుంది శాలిని. వద్దంటే ఎలా, తెలీదన్నావుగా, అలా ఎందుకనుకుంటారో కూడా చెప్తాను అంటూ దగ్గరికి లాక్కుంటుంటే, అమ్మో మళ్ళీనా, వద్దు అన్న శాలిని మాటకి ఇక అక్కడ ఉండలేక ఫాస్ట్గా అక్కడి నుండి వచ్చేసింది సిరి. ఫ్రిడ్జ్లో నుండి బాటిల్ తీసుకుని మొత్తం తాగేసి బెడ్ మీద వాలిపోయింది. వాళ్ళున్న తీరు, వాళ్ళ మాటలు గుర్తొస్తుంటే ఒళ్ళంతా కంగారు, భయం మొదలైంది. కానీ అంతలోనే ఏ మగాడైనా భార్యను చీరలోనే ఇష్టపడతాడు అన్న ప్రవీణ్ మాట దగ్గర ఆగిపోయింది సిరి.